ఇట్లా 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 ఇట్లా.
ఆడేసుకుంది బా ఒకేసారి వేసుకో. దాని డబ్బులు వరుస వేసుకుని పైన వేసుకుని చెయ్యి. వేసుకో అటు అలా అటు అటు అటు.
మిమ్మల్ని చూసి మాకు ఇంకొంతమంది
సంకల్పము
మంచి పని మనకి, వీళ్ళకి జనం వాళ్ళకి జనం. అందరూ చల్లగా అయిపోయినారా?
పద. ఉంది.
రాజనా.
గోవిందా గోవిందా.
గోవిందా గోవిందా గోవిందా
ఏడుకొండల వెంకటరమణ స్వామికి, ఏడుకొండల వెంకటరమణ స్వామికి, అలివేలు మంగమ్మకి, ముఖ వినాయకి, అయ్యప్ప స్వామికి, గోవిందా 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 గోవిందా
నిన్న దేవునికి చెప్పా, వాడేం నేడు వస్తాను ఆర్మీ పాస్ చేసుకుంటాడు. ఆ పాస్ చేసుకున్నాక
ఇప్పుడు మా అన్నకు ఫోన్ చేసి తప్పు అయిపోయింది, పొరపాటు అయిపోయింది అది అది ఇది అన్నాడంట. సంబంధం లేదు.
నేను ఎందుకు ఉన్నాడా?
బాగుంది.
ఈరోజు దాతలకు మాకుండేటువంటి దాంతో సత్కారం
అట్లా పోతే స్వామి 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 అట్లా వెనకాల రావడం.
నా ఓకే అన్న. బాబా నా స్వామి నా
క్లాస్ కొట్టండి రెడ్డి అన్న గారికి.
రాయి కావంతా ఏం లేదురా దగ్గరికి రా.
శ్యామ్ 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 ఒక నిమిషం.
దాదా
నా చేసిందినా కాణిపాకం డోనరు
అయిపోయింది సార్ రండి.
చేసింగనా
ఏంటి మామూలుగా మట్టం కొడుతుంది. ఏమన్నా పొజిషన్
అవును, పది మందిలో గౌరవం చేయకపోతే ఇంకేముంది?
అన్నదానం
మాకు సారథి నువ్వు, మాకు సారథి నువ్వు. ఇవన్నీ మాకు సాధ్యపడినాయంటే మాకు సులువుగా కాలే.
ఫస్ట్ మీ ఆలోచనే కదా బా, ఇంత ఇదికి తీసుకొస్తా ఉండేది.
సహకారం లేకపోతే అన్నీ అవుతాయా?
అట్లే ఉంది సార్, అట్లే సరిపోయింది. అట్లా పోనా.
ఎప్పుడు కానీ ఎప్పుడున్నా కూడా ప్రతి లోటులో కూడా ఒక కనీసం ఒక కాయన్న వేస్తాడు ఈయన. అట్లాంటి మాకు ఇప్పుడు కాదు, పదహైదేండ్లుగా బండి వచ్చిందంటే కనీసం అంటే ఏదో ఒక మూటన్న ఎత్తి పెట్టింటాడు. నేను ప్రతిసారి చూసిన. ఓం నమో వెంకటేశాయ. తరిగొండ వెంగమాంబ నిత్యాన్నదాన సత్రము, తిరుమలలో ఉండేటువంటి నిత్యాన్నదాన సత్రానికి కూరగాయల వితరణలో భాగంగా ఈరోజు దాదాపుగా పది టన్నులు డబ్బులుగా ఇచ్చి ఇక్కడ Palamaner మార్కెట్ నుంచి కొనిచ్చేటటువంటి దాతలందరూ కూడా ఈరోజు ఇవ్వడం జరుగుతుంది ఒక పది టన్నుల కాయగూరల దాకా. దాంతో Palamaner బజార్ వీధిలో ఉండేటువంటి మురళీ కాఫీ వర్క్స్ వాళ్ళ కుటుంబ సభ్యులు శ్రీకాంత్ గారు, వారి తండ్రి గారు అయినటువంటి మనోహర్ శెట్టి గారు, వారి కుమారులు ఇద్దరు శ్రీకాంత్, మంజునాథ్ వారి ఇద్దరు కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఫోటోగ్రాఫర్ శ్యామ్ ప్రసాద్ ఆయన కూడా ఈరోజు దీంతో భాగం వహించి ఇవ్వడం జరిగింది. పచ్ పచ్చిపాల వెంకటేష్ కాణిపాకంకు కాణిపాకానికి తర్వాత తిరుమలకు కూడా ఈరోజు కాయగూరలు ఇవ్వడం జరిగింది. తర్వాత జయసింగ్ గారు కాణిపాకానికి ఈరోజు పూర్తిగా దాదాపు తిరుమల దేవస్థానానికి కూడా కొద్దిగా దీంతో భాగం వహించడం జరిగింది. మహేంద్ర మహేంద్ర గారు కూడా ఈ లోడ్లో పది టన్నుల్లో కొద్దిగా భాగం వహించడం జరిగింది. కాబట్టి ఈరోజు మీడియా సోదరులందరూ కూడా వారే కొంతమంది దాతల్ని తీసుకొని వచ్చి వారే కొంతమంది దాతలను తీసుకొని వచ్చి ఇవ్వడం జరిగింది. తర్వాత మాకు ఈరోజు పలమనేరు మండి యజమానులు కానీ, పలమనేరులో ఉండేటువంటి రైతులు కానీ, చుట్టుపక్కల గ్రామస్తుల్లో ఉండేటువంటి రైతులు కానీ భాగంగా మన ఓకేఆర్ అన్న రెడ్డి అన్న కూడా మనకు చాలా సహకారం వహించి ఇక్కడ ప్రతి సందర్భంలో కూడా మనకు సహాయం చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఎంతో మంది ఆర్తి తీర్చేటువంటి భోజనానికి, భక్తులందరూ కూడా భోంచేసేటువంటి భోజనానికి మనం మన పలమనేరు నుంచి ఇక్కడి నుంచి కాయగూరలు ఇవ్వడం అదొక పేరుగా అక్కడ తిరుమలలో అయిపోవడం, పలమనేరు వాళ్ళు ఎప్పుడు కాయగూరలు ఇస్తూ ఉంటారు అనేటువంటిది ఒక మనకు దైనందిక కార్యక్రమాల్లో తిరుమలలో భాగం అయిపోయింది. పలమనేరు నుంచి రవీంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో మా బృందం అంతా కూడా, మా మిత్ర బృందం కేవి నాగరాజు గారు కానీ, శ్యామ్ ప్రసాద్ గారు కానీ, సోము గారు కానీ, బా బాబన్న గారు కానీ, తర్వాత వీళ్ళందరూ కూడా మనకు ఇవ్వడం జరుగుతూ ఉంది. చాలా సంతోషంగా ఉంది ఈ సందర్భంగా. పలమనేరు వాసులు కాయగూరల్లో దాదాపుగా ప్రథమ స్థానంలో ఉండి తిరుమలలో భోంచేసేటువంటి కార్యక్రమంలో అందరూ కూడా ఇవ్వడం చాలా సంతోష సంతోషదాయకం. వీరందరూ కూడా వారి కుటుంబాలకంతా కూడా కలియుగ దైవం అయినటువంటి వెంకటేశ్వర స్వామి సదా వాళ్లకు శుభాన్నసకాలని చెప్పి ఈ యొక్క కార్యక్రమంలో ఇంకా హమ హమాలీలు కానీ ఇక్కడ ఉండేటువంటి వాళ్ళు ప్రతిసారి ఏం ఆశించకుండా రావడం, ఆ బాక్సులన్నీ కూడా మోయడం, కావాల్సినవన్నీ కూడా లోడ్ చేయడం, ఇవన్నీ కూడా హమాలీలు చేస్తున్నారు, రైతులు చేస్తున్నారు. ఇక్కడ ఉండేటువంటి మండి యజమానుల సహకారం ఎప్పుడూ మాకుంది కాబట్టి మేము ఈ కార్యక్రమాన్ని సంవత్సరాలుగా చేయగలుగుతున్నాం. కాబట్టి అందరికీ కూడా కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి సర్వ శుభాలను వసకాలని చెప్పి, అందరూ కూడా క్షేమంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ భగవంతుడిని ప్రార్థన చేస్తాను. ఓం నమో వెంకటేశాయ. గోవిందా.
అట్లా ఉండండి, అట్లా ఉండండి స్వామి, అట్లా ఉండండి. కొంచెం.
ఈరోజు మన పల పలమనేరు మార్కెట్ నుంచి పది టన్నులు కూరగాయలు తిరుమల తిరుపతి దేవస్థానానికి వితరణ చేస్తున్నాము. రేపుల ఎల్లుండి జనవరి ఫస్ట్ కాబట్టి లక్షలాది మంది తిరుమలకు కానీ కాణిపాకానికి భక్తులు విపరీతంగా వస్తున్నారు. దాని సందర్భంన ఆ అవకాశం మన పలమనేరు వాసులకే మనకే ఉండే డోనర్లు అందరూ కూడా సహకరించి తిరుమలకు పంపిస్తున్నాము. ఇవి మాకు సహకరించినటువంటి దాతలకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. వాళ్ళకి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు నిండుగా ఉండాలని దేవుని ప్రార్థిస్తున్నాను.